ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి వారి మాట. అయ్యా, చీపురు పుల్లతో వాయించే నాదము పార్వతీదేవి, ఈత చువ్వతో వాయించే నాదము ఈశ్వరుడు. వెంకయ్య స్వామి బాట. స్వామి, తమరు చీపురు పుల్లతో మూడుసార్లు ఒక నాదముతో, ఈత ఉత్సవతో ఇంకొక నాదము చేస్తారు కదా, ఈ రెండింటి రాగాలాపనల యొక్క తారతమ్యము ఆంతర్యము అంతుబట్టటం లేదు, సెలవిస్తే తెలుసుకోవాలని ఉంది అని సేవకుడు శ్రీ చలమయ్య నాయుడు అడిగిన ప్రశ్నకు స్వామి పై విధంగా చెప్పి సందేహ నివృత్తి చేశారు. ఓం నారాయణ.